పేదలు వేసుకున్నటువంటి గుడిసెలకు పట్టాలు.
hanamkonda జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పేదలందరూ, గుడిసెవాసులందరూ పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. గత మూడు సంవత్సరాల నుంచేలే ప్రభుత్వ భూములు, చెరువులలో అనేక మంది భూ కబ్జాదారులు ఆక్రమిస్తూ ఉంటే ఆ భూములు రక్షించాలని చెప్పేసి ఇండ్లు లేని పేదలు ఇంటి కిరాయిలు కట్టలేక ఈ ప్రభుత్వ భూములలో గుడిసెలేసుకొని నివాసం ఉంటా ఉన్నారు. మూడు సంవత్సరాల నుంచే అక్కడ కరెంటు లేకపోయినా, వాటర్ లేకపోయినా, రోడ్డు లేకపోయినా అక్కడే నివాసం ఉంటా ఉన్నారు. కరెంటు ఇవ్వకపోవడంతో పురుగులు, అదేవిధంగా దోమలు, పాములు, విష పురుగులతోటి వాళ్ళు సహజీవనం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఒక జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసే ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ గుడిసెవాసులందరికీ వ్యక్తిగతంగా కరెంటు మీటర్లు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా కరెంటు అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, బేషరతుగా వ్యక్తిగత మీటర్లు ఇవ్వండి అని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే రోజులల్లో పేదలను మరింత సమీకరించి పెద్ద ఎత్తున మా ఆందోళన పోరాటాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
hanamkonda జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతా ఉంది. మొన్నటి వరకు ఎన్నికల హడావుడి సరిపోయింది. ఇప్పటికే సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకత్వం, hanamkonda జిల్లా నాయకత్వం, ఎన్నికైన ప్రజాప్రతినిధులను కలిసినాం, కలెక్టర్ గారిని కలిసినాం, సంబంధిత అధికారులను కలిసినాం. ఇప్పుడు మేము చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ని రోజులు ఎన్నికల హడావుడి సరిపోయింది. ఇప్పటికైనా గత మూడేళ్లుగా నివాసం ఉంటున్నటువంటి పేద ప్రజలు, గత మూడేళ్లుగా పేద ప్రజలంతా గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. ఆ నివాసం ఉంటున్నటువంటి వాళ్ళ గురించి ఆలోచించాల. అమ్మ పెట్టదు, అడక తిననీయదు. నువ్వు గుడిసెలకి స్థలాన్ని ఇయ్యవు, కట్టిన డబుల్ బెడ్రూమ్లు పంచలేవు. పేదలు ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తే పట్టాలు ఇవ్వయా అని చెప్పేసి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లనే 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 ఆలస్యం చేసి చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల కోపాగ్నికి, మా గుడిసెవాసుల కోపాగ్నికి బలైపోయింది. మరి మీరు కూడా ఇదే ఆలస్యం చేస్తే పేదల కోపాన్ని చవి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఇప్పటికైనా కానీ మీరు ప్రభుత్వ స్థలాల్లో వేసినటువంటి ఇండ్లకన్నిటికీ పట్టాలు ఇవ్వాలా, పట్టాలు ఇస్తానని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇచ్చిండ్రు. ఇప్పటికీ మేము అన్ని రకాల అప్లికేషన్స్ పెట్టున్నాం. ఇక రెండో విషయం కరెంటు మీటర్, కరెంటు మీటర్లు ఇవ్వాలా. మూడో విషయం రోడ్లు సదుపాయాలు కల్పించాలా, అదేవిధంగా అన్ని రకాల వాటర్ ఫెసిలిటీ కల్పించాలా. ఇవన్నీ కల్పించాలా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ ధర్నా ద్వారా మేము హెచ్చరిక చేయదలుచుకుంది ఏంటంటే, ఈ ధర్నా ద్వారా మీరు వెంటనే స్పందించి పట్టాలు ఇవ్వండి, అదేవిధంగా కరెంట్ ఇవ్వండి. లేకపోతే ఇక్కడ ధర్నా కార్యక్రమాలు ఇక్కడ బంద్ చేసి ఎమ్మెల్యేల ఇంటి ముందు, వార్డు కౌన్సిలర్ల ఇంటి ముందు ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.